హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావం వల్ల కొద్ది రోజుల క్రితం వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు ఏపీ అటు తెలంగాణలో కూడా భారీగా వర్షాలు కురిశాయి. పలు జిల్లాల్లో వర్షాలు దంచికొట్టాయి. ఇక శ్రీకాకుళం నుండి చిత్తూరు జిల్లా వరకు కూడా వర్షాలు విపరీతంగా పడ్డాయి. ప్రత్యేకించి కోస్తా జిల్లాలపై దీని తీవ్రత కూడా అధికంగా కనిపించింది. ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ఆ అల్పపీడనం తగ్గిన వెంటనే ఇప్పుడు తాజాగా మరో అల్పపీడనం ఏర్పడనుంది. దీని ఫలితంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. 3వ తారీఖు నాటికి అంటే సెప్టెంబర్ 3వ తారీఖు నాటికి అంటే రానున్న 2 రోజుల తర్వాత ఉత్తర బంగాళాఖాతంలో సెప్టెంబర్ 3 అంటే 2వ తారీఖు సాయంత్రం నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. ఇది తర్వాత వాయువ్య బంగాళాఖాతం, పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా తీరాల ప్రాంతం మీదుగా కదులుతుందంటున్నారు. సెప్టెంబర్ 5వ తేదీ నాటికి ఇది వాయుగుండంగా బలపడే అవకాశం కూడా ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. అంటే ఒక 2 రోజుల్లో మరొక అల్పపీడనం ఏర్పడి అది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో, కొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసినా మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా ఈ అల్పపీడనము వాయుగుండంగా పరిస్థితి మారిన తర్వాత తగ్గితే మరొక అల్పపీడనం ఉంది. సెప్టెంబర్ 2వ వారంలోపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆయా అల్పపీడనం ప్రభావం ఇప్పుడే మొదలైనట్లు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఓ మోస్తరు భారీ వర్షాలు కురిశాయి. ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలో కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇక దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే ఈసారి కూడా అధిక వర్షపాతం నమోదు కావచ్చని విపత్తు నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. సో 2 వారాల్లోనే అంటే మొదటి వారంలో ఒకటి, రెండో వారంలో ఒకటి, 2 అల్పపీడనాలు అయితే ఏర్పడే అవకాశం ఉంది ఇప్పుడు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ పిడుగులు పడవచ్చని చెప్తున్నారు. ఇక అయితే ఆ యొక్క అల్పపీడనం ఏర్పడిన తర్వాత పరిస్థితిని బట్టి మరోసారి వెదర్ రిపోర్ట్ అయితే తెలుసుకుందాము. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.